తమిళలో మీ హుషారు చాలా స్పీడ్గా ఉంది. ఇంకా ఎగ్జాక్ట్ గా ఈరోజు 3వ తారీఖు, 4వ తారీఖు 9 రోజుల్లో పోలింగ్ వస్తుంది. సిద్ధమా తమ్ముళ్ళు ఓడించడానికి? జగన్మోహన్ రెడ్డిని చిత్తు చిత్తుగా ఓడించాలి. ఈరోజు నూజివీడులో చూస్తే నాకు ఏ మాత్రం కూడా అనుమానం లేదు, ఎమ్మెల్యేగా పార్థసారథి గారిని, ఎంపీగా మహేష్ యాదవ్ని బ్రహ్మాండమైన మెజారిటీ గెలిపిస్తారని చెప్పి గెలిపించాలని మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. ఒకే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, 5 సంవత్సరాల అరాచకానికి ఫుల్ స్టాప్ పెట్టారు, అవునా కాదా? అభివృద్ధి జరిగిందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఉద్యోగాలు వచ్చాయా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. గిట్టుబాటు ధరలు వచ్చాయా రైతులను అడుగుతున్నా. ఏమమ్మా నిత్యావసర వస్తువులు అందుబాటులో ఉన్నాయా తల్లి అని అడుగుతున్నా. ఎవరి కోసం పనిచేశాడు ఈ ముఖ్యమంత్రి? తన కోసం. తమ్ముళ్ళు ఎలాంటి వాళ్ళంటే మాటలు కోటలు దాటుతాయి, చేష్టలు మాత్రం గడప కూడా దాటవు. అలాంటి ముఖ్యమంత్రి ఒక మోసకారి, ఒక అహంకారి, ఒక సైకో, ఒక విధ్వంసకారుడు. ఇంకొక పక్క దోపిడీదారుడు, బందిపోటు దొంగ. ఆయన ఆలోచన ఒకటి, మనమందరం బానిసలం ఆయన దృష్టిలో, ఆయన ఒక్కడే నియంత. ఈ నియంత ఉద్దేశం డబ్బులన్నీ ఆయన దగ్గరనే ఉండాలి, ఆయన వేసే ఎంగిల మెతుకులతో మనం బతకాలి. సిద్ధమా తమ్ముళ్ళు మీరు? ఏమమ్మా సిద్ధమా మీ ఆ పిల్లలంతా బాగుండడానికి? అందుకే నేను ఈరోజు వచ్చాను. మీలో ప్రజాగళం కింద మిమ్మల్ని చైతన్యవంతులు చేయడానికి వచ్చాను. ఈ అహంకారికి బుద్ధి చెప్పాలి. 13వ తారీఖున ఫ్యాన్ని చిత్తు చిత్తుగా చితగొట్టి డస్ట్బిన్ లో వారేయాలి.
మళ్ళీ రాతియుగం పోవాలి, స్వర్ణయుగం రావాలి. ఇది జరగాలంటే ఇక్కడ రెండు కూడా సైకిల్ సింబల్కే మీరు ఓటేయాలి. ఇక్కడ చూస్తున్న మా తమ్ముళ్ళని, నా కుటుంబ సభ్యుల్ని, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఒక పక్క, ఇంకో పక్క జన సైనికులు ఇంకొక పక్క, బీజేపీ నాయకులు కార్యకర్తలు ఇంకొక పక్క. తమ్ముళ్ళు ఇందరు కలిసిన తర్వాత తిరుగుంటుందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎవడన్నా అడ్డం నిలబడతాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. కానీ మనం జాగ్రత్తగా ఉండాలి. ఉంటేనే మనం అనుకున్న లక్ష్యాన్ని నెరవేరుతాం. ఇప్పుడే పార్థసారథి గారు ఒక మాట చెప్పారు. మీ అందరిని అడుగుతున్నా, భూమి మీదే జగన్మోహన్ రెడ్డి తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఎవరిది భూమి? మీదేనా? నమ్మకమేనా? మీది భూమి అంటే చేలు పైకి ఎత్తండి. ఇది పట్టాదారు పాసు పుస్తకం. ఎవరి ఫోటో ఉంది? ఎవరి ఫోటో ఉంది? ఎవరి ఫోటో ఉంది? దీని మీద ఏమి రాసింది? జగనన్న భూ హక్కు చట్టం. జగన్ మీకు భూమి ఇచ్చాడంట. మీ తాత ఇచ్చాడా? జగన్ తాత ఇచ్చాడా మీకు? మీ నాన్న ఇచ్చాడా? జగన్ నాన్న ఇచ్చాడా మీకు? రోషం రాలా, కోపం రాలా, వస్తే ఏం చేయాలి? ఏం చేయాలి? దీన్ని చించి చిత్తు చిత్తుగా చేసి ఎక్కడ పారేయాలి? ఎక్కడ పారేయాలి? డస్ట్ బిన్లో పారేయాలి. సిద్ధమా తమ్ముళ్ళు? మీరు అడుగుతున్నా, రెడీగా ఉన్నారా అని అడుగుతున్నా. రోషం వచ్చిందా లేదా మీకు? ఇలాంటి వాడు ముఖ్యమంత్రి అయ్యి వారసత్వంగా ఒక సెంటు భూమి మా పేదవాళ్ళకి ఇస్తే ఆ సెంటు కూడా ఈయన పేరుతో పెట్టుకుంటాడంట. మీ భూమి మీద కన్ను పడింది. ఇప్పుడు ఇంకో పని చేశాడు, అది కూడా మీరు ఒక్కసారి చూసుకోవాలి. భవిష్యత్తులో ల్యాండ్ రికార్డ్స్ ఏమి ఉండవు, అడంగల్ లేదు, 10-1 లేదు, పట్టాదారు పాసు పుస్తకం లేదు. కడాన ఒక జిరాక్స్ కాపీ ఇస్తా అంట ముడ్డి తుడుచుకోవడానికి.
అవునా అవునా కాదా? జిరాక్స్ కాపీ నాకిచ్చి నా ఆస్తి నువ్వు కొట్టేస్తావా? ఎక్కడ పెట్టారో తెలుసా దీన్ని? అమెరికాలో ఒక బినామీ కంపెనీ క్రిటికల్ రివర్ టెక్నాలజీ అని ఆ కంపెనీ మీ రికార్డు మెయింటైన్ చేస్తుందంట. అది జగన్ కంపెనీ. అందులో మీ రికార్డు తారుమారు చేస్తే మీరు గింజుకున్నా జరిగేదేమీ లేదు తమ్ముళ్ళు. చట్టం అమల్లోకి వచ్చేసి తెలుసా మీకు? అప్పుడే అమల్లోకి వచ్చేసింది. ఇది మీరు చూస్తే 1 నవంబర్ 2023 నుంచి ఈ చట్టాన్ని అమలు చేస్తామని చెప్పారు. ఈ చట్ట ప్రకారం మీరు ఒకసారి చూస్తే మీ భూమి అంతా రికార్డుకి వెళ్ళిపోయి టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ ఉంటాడు. భూమి నీది, జగన్మోహన్ రెడ్డి బినామీ ఒకరిని పెడితే వాడు ఎవరి పేరు పెడితే వాడిదే ఆ భూమి. సిద్ధమా మీరు? ఏం తమ్ముళ్ళు సిద్ధంగా ఉన్నారా మీరు? ఇది ఒక నల్ల చట్టం, జగన్మోహన్ రెడ్డి చట్టం, జగన్ ల్యాండ్ గ్రాబింగ్ చట్టం. నీ భూమి మీద కన్నేశాడు, నిన్ను బానిస చేయబోతున్నాడు. ఇప్పుడే పార్థసారథి చెప్పాడు, వాళ్ళ నాన్న చనిపోతూ ఒక మాట చెప్పాడు, రే నువ్వు జాగ్రత్తగా ఉండు, ఇలాంటి దొంగ ఒకడు వస్తాడు, నీ భూమి నువ్వు కాపాడుకో అని చనిపోయే మునుపు పార్థసారథిని హెచ్చరించాడు. అలాంటి దొంగ వచ్చేశాడు. దొంగోడు, బూచోడు మన భూమి మీద కన్నేసాడు. ఏం చేద్దామే? అర్థమైందా మీకు? ఏం చేయమంటారు? ఈ చట్టాన్ని రద్దు చేయాలా లేదా? రద్దు చేయాలంటే గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి. నేను అడుగుతున్నా, భరోసా ఇస్తాడంటే ఈ జగన్మోహన్ రెడ్డి నా ఆస్తిని దగ్గర పెట్టుకొని నాకు భరోసా ఇస్తావా? ఎవడిచ్చాడు నీకు అధికారం? నీకు అధికారం ఇచ్చింది 5 ఏళ్ళు అయిపోయింది. 5 ఏళ్ళు మే 13తో నీ డేట్ అయిపోయింది.
నీ అధికారానికి చెల్లు చీటి. అందుకే పవన్ కళ్యాణ్ ఒక మాట అన్నాడు, హలో ఏపీ, ఏం చెప్పాలి? Bye bye Jagan, hello AP, hello AP, hello AP. ఇప్పుడు ఈ చట్టాన్ని చించి చిత్తు చిత్తుగా చించి కసి కొద్ది చేసి చెత్తబుట్లో మీ అందరి ఆధీనంలో మీ అందరి సాక్షులు దీన్ని చెత్తబుట్లో పారేస్తున్నా. నేను వస్తానే మొదటి సంతకం మా పిల్లలకు మెగా డిఎస్సి, రెండో చట్టం చీకటి చట్టం, జగన్ ల్యాండ్ గ్రాబింగ్ చట్టం రద్దు చేస్తా బేషరతుగా. సిద్ధమా తమ్ముళ్ళు? మీరు గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి, ఈ చట్టాన్ని రద్దు చేయాలని. ఇప్పుడు అడుగుతున్నా సైకో జగన్, మా జుట్టు నీ చేతుల్లో పెట్టుకోవాలనుకుంటున్నావు, మా మెడకి ఉరితాడేసి, ఇంతముడు నేను మా మెడకు ఉరితాడేసి ఆ తాడు నీ దగ్గర పెట్టుకోవాలనుకుంటున్నావు. నేను ఒకటే చెప్తున్నా, జగన్ మెడకు ఉరేసే అవకాశం మీకుంది. అది ఎప్పుడు? ఎప్పుడు? మే 13వ తారీఖున జగన్ పార్టీకి ఉరేస్తారా మీరు? అందరూ సిద్ధమా? మీరు ఫ్యాన్ గురేయండి, సైకిల్కి పట్టం కట్టండి. అక్కడి నుంచి మీ జీవితాలకు నాన్ స్టాప్, అన్స్టాపబుల్. ఎవడు అడ్డం వచ్చినా మీకు అండగా నేను ఉంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా.